ఇప్పుడు అమౌంట్ కూడా త్వరలో రాబోతుంది. అది ఎంత ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తాను. ఒక త్రీ మిస్టేక్స్ యూట్యూబ్ పెట్టే వాళ్ళు చేయొద్దు. మెయిన్గా నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, హలో హాయ్ అండి, అందరు బాగున్నారా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you so much. So నా వన్ ఇయర్ కళ నెరవేరింది. సో గూగుల్ యాడ్సెన్స్ మీకు అందరికీ ఐడియా ఉందనుకుంటా. సో గూగుల్ యాడ్సెన్స్ పిన్ అనేది మన ఛానల్కి వచ్చేసింది. యాక్చువల్గా ఇది చాలా ముందే రావాలి, కానీ నేను చేసిన మిస్టేక్ వల్ల ఇది కొంచెం లేట్ అయింది. సో ఇలాంటి మిస్టేక్స్ మీరు కూడా చేయకండి. సో మన ఛానల్లో ఫస్ట్ వీడియో ఫెబ్ లాస్ట్ ఫెబ్లో అప్లోడ్ చేసాము, లాస్ట్ ఇయర్ ఫెబ్లో అప్లోడ్ చేసాము. అది బోటి కూర అని ఒకటి అప్లోడ్ చేశాను. సో అది నార్మల్గా అసలు పోతుందా పోదా అనే ఒక డైలమాతోని నేను ఫస్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఇంతకన్నా ముందు మీకు ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ చెప్పాలి. అసలు నేను ఛానల్ ఎందుకు పెట్టాలనుకున్నా అనేదంటే, ఆల్మోస్ట్ నాకు కొంచెం క్రియేటివిటీ ఎక్కువ అని చాలామంది అంటుంటారు. అయితే మ్యారేజ్ అయ్యాక మా వారు కొంచెం చూసారన్నమాట, నేను క్రాఫ్ట్ వర్క్ అది ఇది ఇంట్లో డిజైనింగ్స్ అయినా మంచిగా చేస్తా అని. సరే నువ్వు ఒక ఛానల్ పెట్టుకుంటే అయిపోతుంది కదా, చూద్దాము నువ్వు బాగా చేస్తావు కదా అని అంటే సరే అని ఆ పర్పస్లో మేము ఛానల్ అనేది స్టార్ట్ చేసాము. సో ఫస్ట్ ఏంటంటే మనము అది సడన్గా అది పెడితే క్లిక్ అవుతామో కాదో, అసలు ట్రెండింగ్ ఏముంది అనే ఉద్దేశంతో మేము ట్రావెల్ బ్లాగ్స్ అనేవి స్టార్ట్ చేసాము. దాంట్లో ఫస్ట్ మేము పెట్టిన బ్లాగ్ ఏంటంటే యాదగిరిగుట్ట. అది చాలా అదృష్టంగా ఫీల్ అవుతాను నేను, ఎందుకంటే నేను అనుకోకుండా పెట్టిన బ్లాగ్ అది. మా వాళ్ళకి ఎవరికి ఇంట్రెస్ట్ లేదు, నేను ఒక్కదాన్నే వీడియో మొత్తము తీసుకొని నేను ఒక్కదాన్నే తీసుకున్నాను. బట్ మా వాళ్ళు ఎడిటింగ్లో నాకు చాలా హెల్ప్ చేశారు. ముఖ్యంగా నేను ఛానల్ పెట్టడానికి నాకైతే మా వారు చాలా హెల్ప్ చేశారు. అయితే ఏం చేశాను, ఆ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. అయితే అది పోతుందా పోదా పోతుందా పోదా అనే డైలమాలోనే ఉన్నా, ఎందుకంటే బోటి కూర అది పోలేదు. సరే అని అది వెళ్ళగానే సడన్గా అది ట్వంటీ ఫైవ్ థౌజండ్ వెళ్ళిందండి. టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు దానికి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే అప్పుడు నాకు అనిపించింది నా లోపల కూడా ఒక క్రియేటివిటీ ఉంది, ఓకే నేను కూడా చెయ్యొచ్చు అనే ఉద్దేశంతో నేను అప్పటి నుండి వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరిగింది. కానీ వ్యూస్ అనేవి రాలేదు. మెల్లగా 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 మాది మా ఛానల్ ట్రావెల్ దాంట్లో క్లిక్ అయింది కాబట్టి ట్రావెల్ ఎక్కువ క్లిక్ క్లిక్ త్రూ రేట్ అనేది యూట్యూబ్ ఇవ్వడం వల్ల మా ఛానల్ ట్రావెల్ దానిలోనే క్లిక్ అయింది. దాంట్లో మెయిన్గా ఎర్రవరం అనేది కూడా చాలా ఫేమస్ బ్లాగ్ అనేది. మా ఛానల్లో ఎర్రవరం అనేది కొట్టగానే మా ఛానల్ది అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. అలా అక్కడ కూడా డివోషనల్ దాంట్లో మెయిన్గా మాది క్లిక్ అయిందన్నమాట. సో అది కూడా నేను చాలా అదృష్టంగా భావిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మా ఛానల్ మెయిన్ వీడియో ఇది. స్వర్ణగిరి బిఫోర్ కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుందని అసలు అనుకోకుండా మా వారు వెళ్ళి తీసిన వీడియో అది. మన ఛానల్లో ఫైవ్ ల్యాక్స్ నియర్ వ్యూస్ అనేది ఇవ్వడం వల్ల మా ఛానల్ క్లిక్ అవ్వడానికి మెయిన్ ఇది కూడా డివోషనల్ బ్లాగ్. అంటే మాకు కొంచెం కనెక్షన్, డివోషనల్కి కనెక్షన్ అనేది ఎక్కువ ఉండడం వల్ల నాకు నాకు చాలా నమ్మకం అన్నట్టు. ఏదైనా డివోషనల్ బ్లాగ్స్ పెట్టగానే తొందర క్లిక్ అవుతుంది అన్నట్టు. నెక్స్ట్ పెద్దమ్మ గుడి గురించి పెట్టిన బ్లాగ్ కూడా చాలా హిట్ అయింది. అన్నిటికన్నా ఎర్ర మన ఎర్రవరమును నెక్స్ట్ వచ్చేసి స్వర్ణగిరిది చాలా క్లిక్ అయింది. ఇలా క్లిక్ అయినాక సడన్గా మా ఛానల్ అనేది డ్రాప్ అయింది. ఎందుకు అనంటే అది నేను చేసిన మిస్టేకే, కానీ అది తప్పక చేయాల్సిన తప్పక చేయాల్సి వచ్చింది. ఏంటంటే నేను కన్సీవ్ అయ్యాను, చిన్న పాప అయినా కూడా నేను బ్లాగ్స్ కొన్ని అప్లోడ్ చేయడం జరిగింది. But one two months drawback అయింది. ఎందుకంటే వన్ టూ మంత్స్ గ్యాప్ తీసుకున్నా. ఆ వన్ టూ మంత్స్లో కూడా చిన్న వీడియోస్ పెట్టినా, కానీ అది మన మన యూట్యూబ్లో ఏంటంటే బ్లాగ్స్ అనేది కంటిన్యూగా వస్తేనే ఛానల్ రేటింగ్ అనేది పెరుగుతుంది. అది చాలామందికి తెలిసే ఉంటుంది. దానివల్ల నా ఛానల్ డ్రాబ్యాక్ అయిపోయింది. ఒక ఫైవ్ మంత్స్ నేను ఎన్ని వీడియోస్ పెట్టినా అస్సలు అసలు వ్యూసే లేవు, నైంటీ హండ్రెడ్. చాలా ఖర్చుతోని అంటే వెళ్ళి మేము కొన్ని డబ్బులు వెచ్చించి పెట్టిన వీడియోస్ కూడా ఉన్నాయి, దానికి కూడా వ్యూస్ రాలేదు. చాలా డిస్కరేజ్ అయ్యాను. అసలు ఏంటి మన ఛానల్ పోతలేదు, ఇంకేదన్నా చేయాలా ఇంకేదన్నా చేయాలా అని అలా నేను చాలా ఆలోచించాను. మా వారు కూడా చేద్దాం ఇంకేదన్నా చేద్దాము, నువ్వు ఎందుకు అంత టెన్షన్ తీసుకుంటున్నావు, ఎన్నో లక్షలు పెట్టిన వాళ్ళు కూడా ఛానల్ క్లిక్ అవుతలేదు, నువ్వు ఇంకా వన్ ఇయర్లోనే ఇంత మంచి వచ్చింది కానీ కానీ చాలా సపోర్ట్ చేశారు. అయితే సడన్గా ఏంటంటే మాకు ఒక షార్ట్ అనేది బాగా రీచ్ ఇచ్చింది, అది అందరికీ తెలుసు కేసీఆర్ది. దానివల్ల మా ఛానల్ మళ్ళీ రేస్ అన్ అంటే I mean race అందుకుంది. దానివల్ల ఏంటంటే మళ్ళీ సబ్స్క్రైబర్స్ పెరిగారు, రీచ్ అనేది వచ్చింది. తర్వాత నేను కొన్ని షార్ట్లు పెట్టాను. ఇప్పుడు ఛానల్ అనేది మంచి రీచింగ్కి వచ్చింది. ఇప్పుడు అమౌంట్ కూడా త్వరలో రాబోతుంది. అది ఎంత ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తాను. ఒక త్రీ మిస్టేక్స్ యూట్యూబ్ పెట్టే వాళ్ళు చేయొద్దు. మెయిన్గా నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కంటిన్యూగా వీడియోస్ పెట్టాలి, ఒకటి డ్రాబ్యాక్ ఇచ్చాను, అది మెయిన్ మిస్టేక్. నెక్స్ట్ మన ఛానల్ దేనిలో క్లిక్ అవుతుందో ఆ వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేయడం వల్ల రీచ్ అనేది ఎక్కువ వెళ్తుంది, అది రెండో మిస్టేక్. మూడో మిస్టేక్ ఏంటంటే తంబ్లైన్ ఎడిటింగ్ కూడా నేను ఫస్ట్ ప్రొఫెషనల్గా చేసి తర్వాత కొంచెం అంటే మనకు టైం లేక మనం విలేజ్లో ఉండడం వల్ల కొంచెం నార్మల్ అయ్యేసరికి అక్కడ కూడా నాకు కొంచెం మైనస్ అయింది. మెయిన్గా ఇప్పుడు యూట్యూబ్ పెట్టే వాళ్ళకు నేను ఇచ్చే బెస్ట్ సజెషన్స్ మూడు మాత్రమే. ఒకటి, మీరు కంటిన్యూగా చా వీడియోస్ పెట్టండి, కానీ అది వ్యూస్ వస్తున్నాయా లేదా అనేది సంబంధం లేదు, ఏదో ఒక రోజు మీకు ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి. రెండు, మనము ఏ వీడియోస్ పెట్టినా కంటిన్యూస్గా పెట్టాలి, తంబ్లైన్ ఎడిటింగ్ అనేది మంచిగా చేయాలి, డ్రాబ్యాక్ కాకుండా ఆ వీడియోస్ అనేవి డిఫరెంట్గా ఉండాలి, అందరికన్నా డిఫరెంట్గా చేయాలి. ఇంకా నాలో నాకు నచ్చే క్వాలిటీ ఏంటంటే నేను వేరే వాళ్ళు పెట్టిన వీడియోనైనా నేనెంత డిఫరెంట్గా పెట్టాలని ఆలోచిస్తా. అదే నాకు అంటే నేను చిన్నప్పటి నుండి అంతే, నేనేం పొగ చెప్తలేను అంటే అట్లా ఆలోచించితే మనకేమన్నా క్రియేటివిటీ వల్ల మన ఛానల్ ముందుకు పోతుందనే ఒక ఉద్దేశము. సో ఇదండి ఇవాల్టిది నా వన్ YEAR కళ ఇవాల్టికి నెరవేరింది. చాలా హ్యాపీగా ఉన్నా. గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చింది, వెరిఫికేషన్ అయిపోయింది. త్వరలో మీకు అమౌంట్ ఎంత వచ్చిందనే వీడియో కూడా నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. చాలా బాగా అనిపించింది. ఈ ప్రయాణంలో నాకు తోడున్న దగ్గర దగ్గర ఏడు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీ అందరికీ చాలా చాలా thank you. మీ వల్లనే నేను ఇక్కడ దాకా వచ్చాను. అంటే నార్మల్గా ఎక్కడో ఒక లెక్చరర్గా పనిచేసేది, ఇప్పుడు మనం ఒక యూట్యూబ్ మీడియా అంటే ఎంతో మంది చూస్తూ ఉంటారు, ప్రపంచంలో చాలామంది చూస్తుంటారు. అలాంటి దానికి కూడా నేను ఎంతో కొంత అర్హురాలిని అని ఈరోజు నాకు తెలిసింది కాబట్టి అందుకే మీకు చాలా ధన్యవాదాలు. మీకోసమే నేను ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు డిఫరెంట్ కంటెంట్తోని నేను రా రాబోతున్నాను. నన్ను సపోర్ట్ చేయండి. షార్ట్ వీడియోస్ కూడా డిఫరెంట్గా తేవడానికే ట్రై చేస్తున్నాను. ఆ ఛానల్ని చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఎంత అమౌంట్ వచ్చే వచ్చింది అనేది త్వరలోనే నెక్స్ట్ మంత్ పేమెంట్ వస్తుంది, అది నేను మీకు చెప్తాను. అయితే ఛానల్ డ్రాప్ అవ్వడం వల్ల అక్కడే అయిపోయింది. బట్ ఈ యొక్క వన్ టూ మంత్స్లో నేను ఆల్రెడీ రీచ్ అయిపోయాను. అదేంటంటే కంటిన్యూగా వీడియోస్ డిఫరెంట్ కంటెంట్ తీసుకోవడం వల్ల. అందుకే నేను అందరికీ చెప్తున్నాను, డిఫరెంట్ కంటెంట్ పెట్టండి, మంచి మంచి వీడియోస్ పెట్టండి. మీరు కూడా ఏదైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకు నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ ఇది. Thank you so much for watching my channel. Stay tune. Thirokka Muchata. Thank.